పూర్వం శిభి చక్రవర్తి అనే మహారాజు. ఆయన వంశం పౌరాణికంగా చాలా గొప్పది. రాజ్యం ఎంతో సస్యశ్యామలంగా ఉంటుంది. ప్రజలు సంతోషంగా సుఖంగా జీవించేవారు. రాజు ప్రజలతో ఎంతో అనురాగంగా ఉండేవాడు. అడిగిన వాడికి లేదనకుండా దానం చేయడం ఆయన ప్రత్యేకత. ప్రజలు ఆయనను చూసి గర్వపడేవారు. దేవతలకే ఆశ్చర్యం కలిగింది. ఈ రాజు నిజంగానే అంత ధర్మవంతుడా, లేక కీర్తి కోసం నటిస్తున్నాడా అని. అదే తెలుసుకోవాలని వారు నిర్ణయించుకున్నారు. ఒకరోజు ఇంద్రదేవుడు డేగ రూపంలో, అగ్నిదేవుడు పావురం రూపంలో భూమికి దిగారు. రాజసభలో ఒక చిన్న పావురం ప్రాణభయంతో పరిగెడుతూ రాజసభలోకి చేరింది. రాజసభలో అందరూ ఆశ్చర్యంతో దానిని చూశారు. ఆ పావురం గగనంలో నుండి నేరుగా శిభి చక్రవర్తి ఒడిలో పడింది. ఓ మహారాజా రక్షించండి, ఓ మహారాజా రక్షించండి, ఒక డేగ నన్ను వెంబడిస్తుంది, నన్ను చంపి తినేయాలని చూస్తుంది, మీరు తప్ప నాకు వేరే రక్షణ లేదు, రక్షించండి మహారాజా అంటూ వేడుకుంది. పావురమా భయపడకు, నువ్వు నా దగ్గరికి వచ్చావు కాబట్టి ఇక నీకు ఏ ప్రమాదం రాదు. అభయార్థిని రక్షించడం నా కర్తవ్యం అన్నాడు రాజు. పావురాన్ని వెంబడిస్తున్నటువంటి డేగ అంది ఇలా, ఓ రాజా, ఆ పావురం నా వేట, ఆ పావురం నా ఆహారం, నాకు అప్పగించండి మహారాజా. ఓ పక్షిరాజమా, పావురం శరణార్థి అయి నన్ను రక్షించమని వేడుకున్నది, కావున దానిని రక్షించడం నా ధర్మం. దయచేసి దీన్ని తినవద్దు, ఈ పావురాన్ని నీకు ఇవ్వలేను. ఓ రాజా, నన్ను తినద్దంటున్నావు, నువ్వు ధర్మాత్ముడవని ఈ లోకంలో మంచి పేరున్నది. పరమేశ్వరుడు ఈ ప్రాణులను సృష్టించినప్పుడు ఏ ప్రాణిని తినవచ్చునో ఏ ప్రాణిని తినకూడదో ఆ పరమేశ్వరుడు నిర్ణయం చేశాడు. ఇప్పుడు ఆ పావురం పట్ల నీకు దయగలిగినది, నన్ను తినద్దంటున్నావు. నేనొక్క మాట చెప్పన మహారాజా, ఇప్పుడు నేను ఈ పావురం తినకపోతే నా ప్రాణాలు పోతాయి. చాలా నీరసంగా ఉన్నాను. నా ప్రాణం పోతే నా భార్య బిడ్డలు అనాథలవుతారు. అప్పుడు ఆ పాపం నీది కాదా? ధర్మ సంకటంలో పడ్డాడు రాజు. ఇంకా అరణ్యంలో ఎన్నో పక్షులున్నాయి కదా, వాటిని చంపి తినొచ్చు కదా నువ్వు. ఈ పావురం నా చెంతకు వచ్చి శరణు కోరింది, దీన్ని ఎందుకు కోరుతావు? అందుకు డేగ సమాధానంగా, నేను అడవికి వెళ్ళేదెప్పుడు, పావురాలను పట్టేదెప్పుడు, నేను తినేదెప్పుడు? నాకు ఓపిక లేదు మహారాజా, పోయేలా ఉన్నాను. ఒక్క పావురాన్ని రక్షించిన పుణ్యం నీకు లభించవచ్చు, కానీ ఆకలి బాధతో నేను, నా పిల్లలు, నా కుటుంబం చనిపోవడం అది మహాపాపం అవుతుంది కదా. ఆ పాపం చుట్టుకోదా మహారాజా? ఒక్క ప్రాణం కోసం ఇన్ని ప్రాణాలు తీసి పాపం మూటగట్టుకుంటారా మహారాజా? సరే, నేను ఇప్పుడు ఆ పావురాన్ని తినను. ఎందుచేత అంటే నేను ఇప్పుడు ఆ పావురాన్ని తింటే నీకు అధర్మ దోషం వస్తుంది. కాబట్టి పావురంలో ఎంత మాంసం ఉంటుందో అంత మాంసం నీ శరీరంలోంచి తీసి ఇవ్వు. నీ మాంసం తిని నేను వెళ్ళిపోతాను.
రాజు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు, అంగీకరించానన్నాడు. ఒక పళ్ళెంలో పావురాన్ని పెట్టాడు. మరో పళ్ళెంలో రాజు తన శరీర మాంసం కోసి పెట్టాడు. ప్రజలంతా ఆశ్చర్యంలో ఉన్నారు. అయ్యో రాజా, నీ శరీరాన్ని ఎందుకు కోస్తున్నావు? నీ ప్రాణం మాకెంతో ఆధారం అన్నారు. ప్రజలారా, ధర్మం కోసం ప్రాణం కూడా అర్పించాలి. రాజు ప్రాణం కన్నా ధర్మం గొప్పది. ఎంత మాంసం పెట్టినా త్రాసు సమం కాలేదు. ప్రజల గుండెళ్ళు ముక్కలైతున్నాయి. చివరికి రాజు గట్టిగా అన్నాడు, ఇక చాలు, నేను మొత్తం త్రాసులో కూర్చుంటాను, ప్రాణం పోయినా ధర్మాన్ని వదలను. ఆ క్షణమే వేటగాడు పావురం రూపాలు తొలగిపోయి అక్కడే ఇంద్రుడు, అగ్నిదేవుడు దివ్యకాంతులతో ప్రత్యక్షమయ్యారు. మహారాజా, నీ ధర్మానికి మేము నమస్కరిస్తున్నాము. నీ త్యాగం మమ్మలను ఆశ్చర్యపరిచింది. నీ పేరు యుగయుగాల వరకు ధర్మాన్ని ప్రతీకగా నిలుస్తుంది. నువ్వు చేసిన త్యాగం నీ కీర్తి ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని దేవతలు అంతర్లీనమయ్యారు. ఇది కేవలం ఒక రాజు కథ కాదు. ఇది త్యాగం, దానం, ధర్మం యొక్క సత్యగాథ. ధర్మాన్ని కాపాడిన వాడి పేరు ఎప్పటికీ నిలుస్తుంది. అందుకే ఈరోజు కూడా శిబి చక్రవర్తి పేరు వినగానే దాత, ధర్మరాజు అని స్మరించుకుంటున్నారు. ఇది ఈ వీడియోలో తెలుసుకున్న శిబి చక్రవర్తి యొక్క ఆయన జీవితంలోని ముఖ్య సంఘటన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఎప్పటికప్పుడు ఛానల్ని ఫాలో అవ్వండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.